తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel Krishna updates. ఇప్పుడు అందిన తాజా శుభవార్త, ఈ రోజుకు సంబంధించిన ఏదైతే ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన అప్డేట్ అనేది ఉందో మనకైతే ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో ఈరోజు మాత్రం కొన్ని జిల్లాల వరకు, అనగా ఒక పదమూడు జిల్లాల వరకు ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నారు. అవి ఏ జిల్లాలు, ఎంత సమయం వరకు అయితే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నారో మనమైతే ఈ వీడియోలను అయితే చూసుకుందాం. సో ఖచ్చితంగా ఎవరెవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారు. సో ఈ పింఛన్ డబ్బులు అనేవి ఎవరెవరికైతే తదుపరి కేటగిరీల వారు, ఎవరెవరైతే వృద్ధులు, వికలాంగులు, ఇతర కేటగిరీ వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి సంబంధించినట్లుగా వారి వారికి ఎంత పింఛన్ డబ్బులు అనేవి రావాలో వారికి అంత పింఛన్ డబ్బులు అయితే మనకైతే పంపిణీ చేస్తున్నారు. సో ఈ పింఛన్ డబ్బులకు అయితే ఎవరెవరైతే అర్హత కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తూ పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అనేది జరిగింది. సో ఎవరెవరైతే ఈ పింఛన్ డబ్బులకు ఇంకా ఎవరెవరైతే అర్హత కలిగి ఉండి వారికి ఇంకా ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల రూపాయలు ఏవైతే ఇంకా ఎవరెవరికైతే వస్తలేవో వారికి సంబంధించి ఏదైతే అర్హత కలిగి ఉన్న ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా వస్తాయి. అలాగే అర్హత కలిగి ఉండి ఇంకెవరెవరికైతే వస్తలేవో వారికి ఏవైతే తదుపరి అప్డేట్స్ ఉన్నాయో ఆ అప్డేట్స్ చేయించుకుంటే ఖచ్చితంగా వస్తాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఆ తదుపరి అప్డేట్స్ చేయించుకుంటే వారైతే ఈ పింఛన్ డబ్బులకైతే అర్హులవుతారు అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా అప్డేట్స్ చేయించుకుంటే ఈ పింఛన్ డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి అన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా అప్డేట్స్ చేయించుకుంటే వస్తాయి అన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అదే కాకుండా ఇంకా ఎవరెవరికైతే ఏదైతే పాత పింఛన్ డబ్బులు ఏవైతే కట్టాయో పోయిన సంవత్సరంలో గత రెండు మూడు నెలలుగా అయితే ఈ పాత పింఛన్ డబ్బులు ఏవైతే కొందరికైతే కట్టుకోవడం అయితే జరిగింది. సో ఆ కట్టైన వారిని ఉద్దేశించుకొని ఎవరెవరికైతే ఆ పింఛన్ డబ్బులు అనేవి కట్ అయ్యాయో వారికి ఈ కొత్త పింఛన్ల రూపంలోనైతే ఆ కట్టైన వారికి ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఆ కట్టైన వారిలో కూడా చాలామంది అయితే ఏవైతే అర్హత కలిగి ఉండి ఇంకెవరెవరికైతే వస్తలేవో వారికి ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో అవి చేయించుకోమన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అందులో కూడా ఎవరెవరైతే కొంతమంది అయితే అర్హులు అయితే లేరు అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అర్హత లేని వారిని ఎవరైతే కొత్త పింఛన్ డబ్బుల కింద తీసివేయడం అయితే జరిగింది. సో ఈరోజు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవనగా ఆదిలాబాద్, వరంగల్, సంగారెడ్డి, సూర్యాపేట, జయశంకర్ భూపాలపల్లి, కుమురంభీం ఆసిఫాబాద్, కామారెడ్డి, నిజామాబాద్, రంగారెడ్డి ఇలాగా కొన్ని జిల్లాల వరకు ఈరోజైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.